అమ్మ చిలక పలుకులని వినిపించేస్తూ బిగ్ బాస్ హౌస్ లోపలికి యూత్ ఐకాన్ స్టార్ అయిన సింగర్ని హౌస్ లోపలికి రప్పించేశారు. తన హౌస్ లోపలికి వచ్చి రాగానే అమ్మ సెంటిమెంట్తో పాటలు మొదలెట్టేయడంతో విష్ణుప్రియ అయితే చాలా ఎమోషనల్ అయిపోయింది. ఇక తను ఏడవడం కూడా మొదలుపెట్టడంతో హౌస్ మేట్స్ అంతా తనని ఎంతో బాగా ఓదార్చారు. వీరందరూ ఒక ఫ్యామిలీ మెంబర్స్లా అయిపోవడంతో ఇక యూత్ ఐకాన్ స్టార్ సైతం హౌస్ మేట్స్ అందరినీ మీరు ఇప్పటి వరకు మమ్మల్ని ఎంటర్టైన్ చేసినందుకు మిమ్మల్ని కాసేపు ఎంటర్టైన్ చేయించమని బిగ్ బాస్ నన్ను పంపించేశారు అంటూ ఒక్కొక్కరి కోసం ఒక్కొక్క స్పెషల్ సాంగ్ని పాడుతూ విష్ణుని అయితే హైలైట్ చేస్తూ కనిపించేశారు. ఇక ఓటింగ్ పోల్లో సైతం విష్ణుప్రియ చాలా లీయెస్ట్ ఓటింగ్స్లో అయితే కనిపిస్తూ ఉంది కొనసాగుతూ. ఈ వారం విష్ణు వెళ్ళిపోయే అవకాశం చాలా ఎక్కువగానే ఉన్న సమయంలో ఈ విధంగా విష్ణుని హైలైట్ చేసే క్రమంలో పాట పాడడం అనేది తనకి ప్లస్ ఎపిసోడ్ అని చెప్పుకోవాలి. ఇలా సింగర్ రావడం, హౌస్మేట్స్ అందరితో మంచిగా మింగిల్ అవుతూ హౌస్ నుండి వెళ్ళిపోవడం. ఇక ఓటాపీల్లో కూడా మొదటి ఓటాపీలు ఎవరికి వెళ్ళింది అనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.